తల్లిదండ్రి మానము దేవుని సమ్మానం, వారి అవమానము దేవుని అపమానం. మరి తల్లిదండ్రిది మానం చేస్తున్నట్టు దేవుడు సంతుష్టమవుతున్నాడు, దేవుడు అలగడు. తల్లిదండ్రిని అపమానం చేస్తున్నట్టే దేవుని అపమానం అవుతున్నది. ఈడంటే తల్లిదండ్రి వేరే, దేవుడు వేరే. నేంటే తల్లిదండ్రులు ఉన్న దేవుడే అలిగిపోతున్నాడు. అందుకు వాళ్ళని ఆత్మని సంతోషం చెయ్యి. అదే దేవుని పూజవు. పూజ అంటే పసుపు కుంకుమ వేసింది పూజలు కావు ఇవన్నీ. మనకడి పుట్టించింది ఇవి పసుపు కుంకుమలు వేసుకుంటే పూజలు చేసేది. అటు ఎక్కడ లేవు పసుపు కుంకుమలు. ఇప్పుడు మళ్ళీ ఇంటికి పోతారు కదా మన తుకారాం మహారాజ్ ఆడికి. ఎవరు? అమోద్రి కాడ మీరు ఏంది అవ్వాలన్నా పోలే. అలా ఏమున్నాయి? పువ్వు లేవు, పత్తి లేదు, పసుపు లేదు, కుంకుమ. ఇలాహాబాద్ కాడ కూడా మేము పోయినాం, కబీర్ ఆశ్రమంలో. ఆడ కూడా నారక బూరు లేదు, ఒక్క ఉద్బత్తి లేదు, పసుపు లేదు, కుంకుమ లేదు, పువ్వులు లేవు, పత్తి లేదు. మరి వాళ్ళకి పాపం ఉన్నదా? పూజలు చేసినందుకు పుణ్యం ఉన్నదా? అరే, పూజలు చేసినా మాత్రం పుణ్యం దొరకది. ఇప్పుడు అన్నాడు కదా, పద్యమాడిగా, పౌర్ణిమ పూజలు బాగానే చేశారు, పుణ్యమేలా గలుగు పుత్తులారా, అమావాస్య చీకటి మనసులో నివసించే విశ్వసించి పుణ్య పూజలు చేస్తే పుణ్యం ఉన్నదా? అవు. అరే, నీ మనసు తెల్లగా చేయి, పుణ్యం మెరంగా అయితే నీకేమైనా పుణ్యం ఉన్నది. మనిషి అయితే చెడిపోయింది, అక్కడ నువ్వు పూజల మీద పూజలు చేస్తున్నావు. అవు. ఏ లాభం ఉంది? ఏం లాభం అయ్యేది కాదు. అందుకు అయితే భక్తి అన్న చేయాలా, లేకుంటే ప్రపంచం అన్న చేయాలా? రెండు ఒక పారి కావు. అయితే ప్రపంచం చేయాలా, లేకుంటే భక్తి అన్న చేయాలా? రెండు ఒక పారి కావు. అయితే మాయనన్న పట్టు, లేకుంటే బ్రహ్మమన్న పట్టు. ఇక రెండు చేతులు నేను డగ్గా చాటి అంటుతాను కుదిరాయి. రెండు చేతులు నేను డగ్గా చాటి అంటుతాను కుదిరాయి. ఏదైనా ఒకటి చేయి, మాయనే పట్టు, లేకుంటే బ్రహ్మమే పట్టు. ఇక రెండు పడుతున్నాం మనం. అది కాదు. తల్లిదండ్రి సేవ మర్చి ఉన్నవాడు గంగాదాసు పలుకు వాడు మనిషి కాడు. తల్లిదండ్రి సేవలైతే ఎవడైతే మర్చున్నాడో, చేస్తలేడో, ఆడు మనిషి కాడు. అని సంగత్యం చెయ్యనే చేయకు. ఆయన సంగత్యం చేస్తే నీకు కూడా ఆని గాలి నీకు తగులుతాయి.
సంగతంతో ఉన్నాయి అన్నీ. మనం ఎట్లా చక్కగా సద్గంతం చేస్తామో ఆ తీరు మనది స్వభావం, గుణము, నడక వస్తుంది. కల్లు తాగేటోని సంగతం చెయ్యు, ఒకనాడు నువ్వు కూడా తాగుతావు. ఉన్నాయా? దొంగతనం చేస్తున్న సంగతం చేయి, నువ్వు కూడా ఒకనాడు దొంగ అవుతావు. అందుకు సంగతం అసుంటోని తల్లిదండ్రి సేవ మర్చినోని సంగతం చేయ. అందుకు ఆడు మంచి కాడు కాడు. అరే మంచిది గుణధర్మం ఎప్పుడైతే మనం తెలుసుకుంటామో అప్పుడు మనది ఏమన్నా ఇది ఉన్నాయి. మంచి అని పుట్టినావు, రెండు కాళ్ళు చేతుల మంచి మీద పుట్టిన మాత్రాన మంచి కాడు. మంచిది గుణాలు కావాలా, మంచిది ధర్మం కావాలి. అప్పుడు కదా మన ఏమైనా కళ్యాణం ఉంది. కానీ రెండు చేతులు కాళ్ళ మంచి అన్న మాత్రాన మంచి కాడు. అందుకు ఇప్పటిదాకా మన చేత ఏం పొరపాట్లైనా అవన్నీ మానుకోలే. ఇప్పుడన్నా మనం దారి నిదానం చేసుకోవాలి కదా. ఇప్పటికే టైం ఉన్నది. తెలవనప్పుడు అందరితో పొరపాట్లు అవుతాయి. తెలవనప్పుడు అందరితో పొరపాట్లు అవుతాయి. కానీ పొరపాటుని పొరపాటు చేయొద్దు. ఎల్లా దురస్తి చేసుకోవాలా. మరి ఈ జన్మం వస్తే మరి రాదిగా. వచ్చింది ఎంతో భాగ్యంతో వచ్చింది. ఇక పోయితే మరి దొరకవల్ల ఉన్నది. అందుకు వచ్చిన దానికి ఏమైనా సాధించుకో, పరమాత్మని ప్రాప్తి చేసుకో, మోక్షం పొందుకో, వెళ్ళిపో. ఎట్లా వచ్చింది అట్లా పోతున్నాం. ఈ గోదలు, కుక్కలు, నక్కలు ఇవన్నీ ఎట్లా వచ్చినాయి అట్లా పోతున్నాయి. అది మంచిది, అది ధర్మం కాదు. అందుకనే సావును పడుతున్నాయి, మంచోడికి సావు పడుతున్నాయి, చెడ్డోడికి సావు పడుతున్నాయి. కానీ సత్తులో సత్తులో పరకున్నది. యముని చేతిలో చిక్కిపోయిన లాభం లేదు, దేవుని చేతిలో చిక్కిపోలే. యముని చేతిలో చిక్కినోనికి బాధలు ఉన్నాయి, దేవుని చేతిలో చిక్కినోని సుఖము, శాంతి, ఆనందం ఉన్నది. ఇంకా అంతే, అంతే ఫరక్. దేవుని చేతిలో చిక్కినా కానీ పోనే పడుతున్నాయి, యముని చేతిలో చిక్కినా పోనే పడుతున్నాయి. తప్పేది కాదు, కానీ అందులో ఫరక్ ఉన్నది. అందుకు మరావే పరి కీర్తి రూపే ఉరాయ్. సత్తులైతే అందరికీ ఉన్నది. ఇప్పుడు తుకారాం మహారాజ్, కబీర్ దాస్ మహారాజ్, రామదాస్ స్వాముల వారు వీళ్ళు చచ్చిపోయింది కదా, కానీ వాళ్ళ పేరు అమర్ ఉంది. పేర్లు అమర్ ఉంది. వాళ్ళు చావలే. చచ్చినాను పేరు మార్చిపోతుంది.
25 పిడిలు అయిపోయినాయి. గౌతమ్ బుద్ధుని 25 పిడిలు అయిపోయింది. ఇంకా కూడా ఆయన పేరు, ఇంకా కూడా ఆయనది మాట నడుస్తున్నాయి ఇప్పటికి కూడా. మరి వాళ్ళు సావని. అందుకు మంచి పని మనం చేస్తే మనది ఏమన్నా మంచిగానే ఉండేరా అని మాట తీస్తారు మంది. అందుకు మనతో అయినంత వరకు మంచి పనులే చేయాలా, చెడు పనులు చేయొద్దు. లేదా ఒకడు మంచి పని చేసానికి అడ్డంగా రాకు, నీతో చేసుడు కాకుంటే నువ్వు అడ్డం పోకు, ఆయనకి చేయని. కానీ ఇట్లయితే అది ముందట ఉడుకు దాన్ని కాలు పట్టి ఇక్కేటోళ్ళు కూడా ఉన్నారు. ముందట ముందట పోతే అని కాలు పట్టి ఇగ్గేటోళ్ళు కూడా ఉన్నారు. అందుకు మనము వచ్చినాం, వచ్చినాం, మళ్ళీ ఈ జన్మం దొరుకుడు కష్టం ఉన్నది. వచ్చిన దానికి ఏమన్నా మనము సార్థకం చేసుకోవాలి, వెళ్ళిపోవాలి. అందుకు కోటి విద్యలు నేర్చిన మానవ, నీ మరణమును నీవు గెలుచుకున్న. కోటి విద్యలు నేరు ఏమన్నా చేయి, నీ మరణమును నీవు గెలవలేవు. అందరు వచ్చిన వాళ్ళందరికీ పోయేది ఉన్నది. 2 రోజుల కోసానికి ఇక్కడికి వచ్చినాము, 2 రోజుల కోసానికి ఉంటున్నాము, 2 రోజులు అంటే అందరికీ పోవాడుతున్నది. మరి పోంగా మరి ఇంత అహంకారాలు ఎందుకు మరి? అరే నీకు పోయేడుతున్నది, నాకు పోయేది, అందరికీ పోయేడుతున్నది. ఇక్కడ అహంకారాలు ఏం పని చేస్తున్నాయి మరి? చేస్తున్నాయి ఏమన్నా పని? ఇదంతా అహంకారమే, ఇదంతా అజ్ఞానమే కదా. అరే నీకు పోయేడుతున్నా, నాకు రేపు ఏమైతే అది కూడా తెలకుంటున్నది ఈడ. రేపు పొద్దు పొడుస్తుంది, అది చూస్తామే లేదు, అది కూడా నమ్మకం లేదు. మరి ఇంత అహంకారాలు ఎందుకు మరి? ఏం సాధిస్తావు? ఇంత అహంకారం చేసి నువ్వు సాధించేది ఏమున్నది మరి? అందుకు వచ్చిన దానికి తల్లి తండ్రి కుటుంబాన్ని అందరూ ఒక తీరు మంచిగా సుఖం శాంతితో ఉంటే అదే వైకుంఠము. వైకుంఠం ఎక్కడ మీద లేదు. వైకుంఠం మన ఇంట్లోనే ఉన్నది. ఇంట్లో అందరు కలిసి మెలిసి ప్రేమతో నుండు, అదే వైకుంఠము. ఇంట్లో ఎక్కడి వాళ్ళు అక్కడ ముఖాలు పెట్టుకొని అట్లు తట్లు వారే, ఇటు గుంటలు వారే, అది నరకం. జగడాలు తంటలు చెయ్యు, అక్కడ ముఖాలు ఇక్కడ, ఇక్కడ ముఖాలు అక్కడ, బాతలు వారే దిగండి, అది నరకం. ఇంకా ఎక్కడ లేదు నరకం, స్వర్గం ఎక్కడ లేదు, అంతా ఈడనే ఉన్నది. అందుకు 2 రోజుల కోసానికి వచ్చినాం, మంచిగా 2 రోజులు బతికిపోవాలి. బస్ మనం అందరికి సుఖం కావాలని కోరిక ఏం లేదు కదా. మరి సుఖం కావాలంటే ఓళ్ళ చేతుల్లో ఉన్నది సుఖం?
సుఖం కావాలని అందరు కోరుతున్నారు కదా, మరి ఓళ్ళ చేతిలో ఉన్నది సుఖము? చెప్పు, ఓళ్ళ చేతిలో ఉన్నాయి? ఓళ్ళ చేతిలో ఉన్నది సుఖం? మన చేతిలో ఉన్నది. ఆ దేవుడు లేడు, మేమైతే ఆ దేవుణ్ణి నమ్మనే నమ్మం. ఆ దేవుడు మాకు తెలియదు. అందుకు మాయా ఫలము దుఃఖము, త్యాగించుకో సుఖముంది. పలుకు గంగాదాసుడు, దేవుంది ఏముంది ఈడ? మాయని పట్టుకో లేదా దూరం చేయి. ఎవరి చేతులు ఉన్నాయి? మన చేతులు. మాయ అంటే ఏమి? కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మత్సరం, అహంకారం, నువ్వు నేను, రాగ, ద్వేషం, ఇది మాయ. ఈ మాయను పట్టుకో లేదా దూరం చెయ్యి. ఎవరి చేతులు ఉన్నది? మరి పట్టుకో, నీకు దుఃఖం ఉన్నది. దాన్ని దూరం చేసుకో, నీకు సుఖం ఉన్నది. ఇక దేవుంది ఏమున్నది ఇక? అందుకు అంటే దేవుడు నీకు సుఖం ఇచ్చేటోడు కాడు, దుఃఖాలు కూడా ఇచ్చేటోడు కాడు, ఆడు ఏమిటోడు కాడు భయ్. ఇంత మేము వర్రి వర్రి చెప్తున్నాం కానీ లోకులకు ఇంకా అర్థం కాకర్లేదు. ఆడు ఏమిటోడు కాడు. అరే ఆయన దొంగలు దోచకపోతున్నాయి అన్ని మందిరాన్ని అన్ని పలగొట్టి అన్ని పేటీలకెళ్ళి పైసలన్నీ దొంగలు దోచుకపోతున్నాయి. ఆడు తప్పుదాకా కళ్ళు మూసుకొని ఉన్నాడు. అవు. అరే, అరే, చాతగాటికే వర్రాలి కదా, మంది అన్న ఉరుకుతాడు. వర్రుడు కూడా వర్రుతలేడు మరి. మరి ఇంకా కూడా మూఢ నమ్మకాలు పోతున్నాయా మనవి? ఇంకా మందిరాల మీద మందిరి కట్టులే ఉన్నాయి. ఆ మందిరి కట్టులు ఎందుకు? దొంగల కోసానికి. నేనంటే దొంగల కోసానికి అవి. అన్ని జాగాల దొంగతనం అవుతున్నాయి కదా, కాకలేవా? అరే దేవుడు, ఆ దేవునికి ఏం తెలియదురా భయ్, నువ్వు దేవాదేవ అంటున్నావు, మేము బండ అంటున్నాం దాన్ని. మీరు దేవాదేవ అంటున్నారు, మేము బండ అంటున్నాం దాన్ని. ఆ బండకి ఏమన్నా తెలుస్తుంది? దాన్ని ఓళ్ళు నిలబెట్టిన? నిలబెట్టిన పెద్దగానా, నిలబడ్డది పెద్దగానా? నిలబెట్టినోడు వాడు. మరి ఈడ ముక్కు రాసుకుంటున్నాడు కదా. అరే నిలబెట్టినోడు పెద్ద నువ్వే అంటున్నావు కదా. మరి నువ్వే నిలబెట్టినావు, నువ్వే కదా. నువ్వే కానీ నీ పెద్దలు కానీ ఓళ్ళను మంచి నిలబెడితేనే నిలబడ్డది కదా మూర్తి. అది చదివితే నిలబడలే కదా. మరి మనమే నిలబెట్టినాము. అలా 24 గంటలు లైన్ పెట్టుకొని చూడటానికి తనలాడుతున్నాం చూడిగా. అక్కలు ఉన్నాయా? బుద్ధులు ఉన్నాయా? అది గురుబోధ అది చెప్తలేదు. ఈ అజ్ఞానుల పనులు అవి. గురుబోధ అయినోని పని కాదది. ఇది అజ్ఞానుల పని అవి.
గుళ్ళు గోపురాలు తిరగాల, తీర్థయాత్రలు తిరగాల, అటు పోవాలా, ఈ అజ్ఞాని పని, గురు బోధ అయిన పని కానే కాదు అది. మరి గురు బోధ అయిన వాళ్ళు అల్లరి చేస్తున్నారు, కానోళ్ళు అల్లరి చేస్తున్నారు.
పొద్దుగాల లేచేది అట్లా దొరుకుతారు.
అది కాదు.
కాశీకి బీసికి పోతే చేసిన పాపాలు పోతాయని పోతారు.
పోవు, పోవు భయ్, నువ్వు చేసింది నీకు కూడా తిరిగి పుడిచినప్పుడే పోతాయి.
అంటలైతే
అది నీ మనసు తృప్తి పోతుంది.
పోతలేదు యాత్ర మీకు అందుకని.
ఇగో, యాత్రలు పోకరా, దేవుణ్ణి చూడటందుకు పోతున్నా అన్న మాట తప్పు.
తప్పు.
మనము జగంని చూడబోతున్నామంటే కుదాయిస్తుంది.
దండి తిరుగుతాడు ఈ మనిషి ఆయన.
అంటే జగం చూడటానికి తప్పు లేదు, నేను దేవుణ్ణి చూడటానికి పోతున్నా అంటే తప్పు అవుతుంది. అందుకు దేవుడు ఎక్కడ లేడు భయ్, అంతా మన చేతిలోనే. మన కర్మాలు శుద్ధమైతే ఆయనకి ఓడు భయపెట్టేది తాకట్లు ఓని దగ్గర. అందుకు మన కర్మాలు ఎప్పటిదాకా శుద్ధం కావో అప్పటిదాకా మన బాధలు మన వెంబడే ఉంటాయి. మన కర్మాలు ఎప్పుడైతే శుద్ధమవుతుందో అప్పుడు సుఖం మన వెనుక నడుస్తుంది. మనం నడిచేటప్పుడు నీడ ఎట్లా మన వెంట నడుస్తుంది, గట్లా చెడు కర్మాలు చేస్తే దుఃఖం వెనుక నడుస్తుంది, మంచి కర్మాలు చేస్తే సుఖం వెనుక నడుస్తుంది. అందుకు మంచి కర్మాలు చేయాలి. ఏం రెండు రోజులు బతికేది ఉన్నాయిగా మనకు. మరి రెండు రోజుల బతుకులు అందరి సమానం చూడాలి, అందరినీ ప్రేమించాలా, అందరి నా పానం ఎట్లనే అందరి పానాలు అట్లనే అనుకోవాలా. ఏం ఫరక్ పడుతుంది మరి? భక్తి అనేది గిజం. ప్రతి దేవి దేవి ఆడోళ్ళందరి దేవీలవు, మగోళ్ళందరి దేవతలవు. మనం ఇంట్లో దయ్యాలు చూస్తున్నాం, గుళ్ళో దేవుళ్ళని చూస్తున్నాం. అరే, ఇంట్లోనే దేవుళ్ళు ఉన్నారు, ఇంట్లోనే దేవుళ్ళలాగా చూడు భయ్ నువ్వు. అవు. ఆ దేవుని గుడిలో ఏం లేదు, ఇంటికాడ దేవుళ్ళలాగా చూడు. అందరినీ ప్రేమతో కలిసి మెలిసి ప్రేమతో నుండు, సుఖము శాంతి ఆనందం ఉన్నది. ఇక క్రోధాలు, కపటాలు, అహంకారాలు పెట్టుకో, దుఃఖం ఉన్నాయి. నీకు దుఃఖం ఉన్నాయి, ఇంటి వాళ్ళకు దుఃఖం ఉన్నాయి, అందరికీ దుఃఖం ఉన్నాయి. అందుకు అందరు కోరతలేవు సుఖం. సుఖం కావాలంటే లీనత కావాలి, ఓర్పు కావాలి. ఓర్పు లేనిది సుఖము లేదు. అందుకు సావంది మోక్షం లేదంటున్నాడు. అరే, సచ్చినాక మోక్షం ఉన్నది? అది కాదు, మని ఉన్నప్పుడు సావంటున్నారు అవి అంటున్నా, మని ఉన్నప్పుడు రావు, చచ్చిన తర్వాత ఏమున్నా నువ్వు చెప్పలేవు, నేను చెప్పలేను. మని ఉన్నప్పుడే చావట. ఎట్లా చస్తుండు మని ఉన్నప్పుడు మరి?
చెడు గుణాలు చంపు.
ఆ?
చెడు గుణాలు.
చెడు గుణాన్ని చంపు. అది మని ఉండి చచ్చినోడు ఆనికి మోక్షం ఉన్నది. ఆంటి అంటే ఆడ దుఃఖం ఉన్నది ఇక. అందుకు ఎంత ఓర్పు ఉంటే అంత మనకు సుఖం శాంతి ఉన్నది. అందుకు ఓల ధర్మం వాళ్ళు నేర్పితేనే ఆడ సుఖం శాంతి ఉన్నది. మొగాడు ఎట్లా ఉండాలా, భార్య ఎట్లా ఉండాలా, కొడుకు ఎట్లా ఉండాలా, కోడలు ఎట్లా ఉండాలా, ఇవి ఓల ధర్మం వాళ్ళు నేర్పిస్తేనే అప్పుడు ఆ ఇల్లు వైకుంఠం ఉన్నది.